రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF YouTube channel. ఈరోజు మన మిర్చి తోటలో 28-28 కాల్షియం నైట్రేట్తో పాటు MUNARA crop care వారిది ENTEC వాడడం జరుగుతుంది. అసలు ఇది ఎందుకు వాడుతున్నాం, దీనివల్ల ప్రయోజనాలు ఏంటిది అనేది MUNARA డెవలప్‌మెంట్ ఆఫీసర్ రంజిత్ గారి చేత ఒకసారి తెలుసుకుందాం. అసలు దీని ప్రయోజనాలు ఏంటిది, ఇది దేని దేనికి పనిచేస్తుందని. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు రంజిత్ కుమార్. నేను MUNARA కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తాను సార్.
ఓకే, ఇది అసలు ENTEC గురించి వివరించండి. అసలు ENTEC ఎందుకు వాడాలి రైతులు, దీనివల్ల ప్రయోజనాలు ఏంటిది?
ఓకే, ఈ ENTEC అనేది ఒక వినూత్నమైన ప్రోడక్ట్ అండి. ఇది MUNARA company వారు స్విట్జర్లాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని భారతదేశ రైతులకు అందిస్తున్నటువంటి ఒక టెక్నాలజీ కలిగినటువంటి ప్రోడక్ట్ అండి. సో దీంట్లో ఒక DMPP అనే ఒక టెక్నాలజీ ఉంటుందండి.
DMPP technology అంటే ఏంటిది?
సో DMPP technology అంటే డైమిథైల్ పైరజోల్ పాస్పేట్ అని ఒక టెక్నాలజీ. సో ఇది ఏం చేస్తారు సార్ అంటే, మామూలుగా మీరు ఏదైనా ఫర్టిలైజర్ వాడితే ఎన్ని రోజులు పనిచేస్తుందండి? ఇప్పుడు ఎగ్జాంపుల్ యూరియా ఉంది, స్టేట్ ఫర్టిలైజర్. సో దాన్ని వాడితే ఎన్ని రోజులు పనిచేస్తుంది?
ఇప్పుడు యూరియా డైరెక్ట్ వేసినాం అనుకో, ఏ పంటల్లో అయినా వారం గట్టిగా వారం చూపిస్తుంది దాని ప్రయోజనం.
వారం పనిచేస్తుంది. అదే కాంప్లెక్స్ ఫర్టిలైజర్ అయితే
వారం నుంచి 15 రోజులు.
ఓకే. సో అలాగే మీరు యూరియా ఒక ఎకరాకు ఒక 100 kgs వేసారనుకోండి, సో ఎంత పర్సెంటేజ్ మొక్కలు తీసుకుంటాయండి?
30% తీసుకుంటుంది.
సో 30 నుంచి ఎగ్జాక్ట్లీ 30 నుంచి 40% మాత్రమే మొక్కలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో నార్మల్గా అయితే. సో ఇందులో ఉన్నటువంటి DMPP technology అనేది మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ని నత్రజనిని హోల్డ్ చేసి 45 రోజుల పాటు సుదీర్ఘంగా అందిస్తూనే ఉంటుంది ఫస్ట్ అండి. సో రెండోది, మామూలుగా అయితే 30 to 40% fertiliser ఉపయోగం జరుగుతూ ఉంటుంది. సో ఇది వాడితే మీరు ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ 80 నుంచి 90% మొక్కకు ఉపయోగపడుతుంది అండి. సో ఆ విధంగా ఎక్కువ రోజుల పాటు ఎక్కువ మోతాదులో మీరు ఇచ్చింది వృధా కాకుండా, మామూలుగా అయితే మిగతా 60 to 70% కొంత గాల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, కొంత భూమి అడుగు పొరలోకి లీచింగ్ అవుతూ ఉంటుంది. ఇది ఎలా జరుగుతుంది? నైట్రోమోనస్ అనే రియాక్షన్ ఇమీడియట్గా జరగడం వల్ల నత్రజని పైన సో వేస్ట్ అవుతూ ఉంటుంది. ఈ రెండింటిని బ్రేక్ చేసి ఆ నైట్రోమోనస్ను రియాక్షన్ను మందగింపజేసి నత్రజనిని అమోనికల్ ఫార్మేషన్లో వేరే దగ్గర హోల్డ్ చేసి కంటిన్యూస్గా 45 రోజుల పాటు అందిస్తుంది సార్. సో ఆ విధంగా ఈ DMPP technology అనేది నత్రజనిని స్థిరీకరిస్తుంది ఎక్కువ రోజుల పాటు. సో ఈ విధంగా ఫర్టిలైజర్ వాడకం అనేది తగ్గించుకోవచ్చు రైతులు.
అంటే మీరేమంటున్నారు, ఇప్పుడు రైతులు ఒకసారి సపోజ్ మిర్చినే ఉంది వేసారు, నలుపు ఉంది మంచిగానే ఉంది, నలుపు పెరిగినాక మళ్ళీ వెంటనే వేస్తారు కాబట్టి నలుపు పెరగదు కాబట్టి ఆటోమేటిక్గా రైతు తగ్గిస్తాడు.
అవును, రైతు తగ్గుతుంది. సో చేను అనేది పచ్చగా ఉంది కాబట్టి కంటిన్యూస్గా గ్రోత్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఇది వాడడం వల్ల ఓన్లీ నలుపు ఒకటేనా, ఇంకా వేరే ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా?
సో ఇంకా ఉన్నాయి. సో వాటి గురించి తీసుకుంటే ఫస్ట్ మొక్క కింది నుంచి వద్దాం. మొదటగా మొచ్చలో చూసుకుంటే రెండు రకాల వేరు వ్యవస్థ ఉంటుంది, తల్లి వేరు వ్యవస్థ, పీచు వేరు వ్యవస్థ. ఈ రెండింటిని బాగా వృద్ధి చేస్తుందండి. ఈ రెండింటిని కూడా బాగా వృద్ధి చేసి దాని యొక్క పని సామర్థ్యాన్ని అంటే గ్రహించేటువంటి సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. అంటే పోషకాల శోషణ అనేది ఎక్కువగా జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి ఫర్టిలైజర్ కావచ్చు, సహజంగా దొరికే న్యూట్రియంట్స్ కూడా మొక్క అనేది ఎక్కువగా తీసుకుంటుంది. సో తద్వారా ఇప్పుడు తరచు ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటి, మొన్నటి వర్షాల తర్వాత పండాకు అనేది ఎక్కువగా ఉంది చేలల్లో. ఈ పండాకు న్యూట్రియంట్స్ వల్ల వచ్చేటువంటి పండాకు కూడా ఇది వాడడం వల్ల రాదండి. ఇది వాడడం వల్ల ఈ పండాకు సమస్య కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. ఆ విధంగా ఎక్కువ రోజులు నలుపుగా ఉండడం వల్ల ఇంకా ఉపయోగం ఏంటి, మంచి కొమ్మలు వస్తాయి, కింది కొమ్మలు ఎక్కువ పెరుగుతాయి. మిర్చిలో ఎంత కింది కొమ్మలు పెరుగుతాయి అప్ టు 80 డేస్ వరకు వెజిటేటివ్ గ్రోత్ అంటాం, శాఖీయ దశ అంటాం. ఆ శాఖీయ దశలోపు మొక్క ఎప్పుడు కూడా కింద అనేది పెరగాలి, ఆ తర్వాత పైకి పెరుగుతుంది తప్ప తొందరగా బుట్ట కట్టదు. సో ఇది వాడుకుంటే కింది కొమ్మలు పెరిగి తొందరగా బుట్ట కట్టి దిగుబడి పెంచడానికి ఆస్కారం ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ కాపుకి వచ్చేసరికి 60 రోజుల తర్వాత మనం కనుక రెండో దఫాలో వాడుకుంటే, ఎకరాకి 10 కేజీల చొప్పున వాడుకుంటే కాపు సెట్ అయ్యే సమయంలో మంచి కాయ క్వాలిటీ వస్తుందంటే, అంటే మంచి రెడ్డిష్లో వస్తుంది, కాయ సైజ్ వస్తుంది, సైజ్ ఎక్కువగా పెరుగుతుంది. మూడోది గింజలు ఎక్కువ ఉంటాయి, మా నార్మల్ దానికంటే దీంట్లో గింజలు ఎక్కువ ఉంటాయి. సో అదేవిధంగా దీంట్లో సల్ఫర్ కంటెంట్ 24% ఉంటుంది సార్. అది ఉండడం వల్ల నూనె గింజలలో నూనె కంటెంట్ అంటే ఆయిల్ శాతం అనేది పెరుగుతుంది. ఆయిల్ శాతం పెరిగితే ఏంటి ఉపయోగం అంటే ఆటోమేటిక్గా వెయిట్ ఎక్కువ వస్తుంది సార్. వెయిట్ ఎక్కువ రావడం వల్ల ఈ రైతుకు నార్మల్ దానికంటే ఒక 2-3 క్వింటాల దిగుబడి అయినా పెరుగుతూ ఉంటుంది. సో అలా అదేవిధంగా మంచి కలర్ ఉండడం వల్ల మార్కెట్లో మంచి ధర పలుకుతూ ఉంటుంది. ఆ విధంగా బెనిఫిట్ అవుతూ ఉంటుంది.
అంటే మీరు రైతులకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే తాలూకా తగ్గుద్ది.
తాలుకాయ తగ్గుతుంది, వెయిట్ ఎక్కువ వస్తుంది, వచ్చిన కాయ కూడా వెయిట్ ఎక్కువ వస్తుంది, నార్మల్ మంచి క్వాలిటీ వస్తుంది, మార్కెట్లో మంచి రేట్ అనేది పలుకుతూ ఉంటుంది.
ఓకే. ఇంకా ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా దీనివల్ల?
సో ఇంకా అంటే ఇది దీని యొక్క పిహెచ్ అంటే మామూలుగా చౌడు నేలలు అంటాం కదా, సో దాన్ని కూడా దీని యొక్క పిహెచ్ అనేది 2.5గా ఉంటుంది సార్. ఈ పిహెచ్ 2.5గా ఉండడం వల్ల భూమి యొక్క పిహెచ్ను కూడా స్థిరీకరిస్తుంది. అంటే ఈ 6 నుంచి 7 లోపలికి తీసుకొస్తుంది. 6 నుంచి 7 లోపలికి తీసుకొస్తే ఉపయోగం ఏంటంటే ఆ రేంజ్లో ఫర్టిలైజర్ యూసేజ్ కానీ న్యూట్రియంట్స్ గ్రహించడం కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఈ చౌడు నేలను కూడా న్యూట్రలైజ్ చేసి పోషకాల అధిశోషణ అనేది ఎక్కువ జరగడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
అంటే మీరు అనేది ఏంటంటే జనరల్గా రైతులు నాకు ఫోన్ చేయడం జరుగుతుంది, మేము వేసి 25 రోజులు అవుతుంది, 30 రోజులు అవుతుంది, పెద్ద పెద్ద మందులు కొట్టినాం, ఎలాంటి ఎదుగుదల రావట్లేదు అని అంటే, ఎదుగుదల రావట్లేదు అని అంటే మేము మందు కట్టలు వేసాము, మందులు కొట్టాం, అయినా ఎదుగుదల రావట్లేదు అంటే అది నేల ప్రాబ్లం ఉంది. అలాంటి భూములను ఈ ఎన్టెక్ అనేది మంచిగా చేస్తుంది అన్నమాట. పిహెచ్ని తగ్గించుకుంటా మొక్క ఎదుగుదలకు తోడ్పడుతుంది. ఈ ఉపేందర్ గారు ఈ ఎకరం మిర్చి తోటకు MUNARA క్రాప్ కేర్ వారి ఎన్టెక్ వాడాడు. అసలు అది వాడాక ఎలా ఉంది ఏంటిది అనేది ఒకసారి రైతు మాటల్లో విందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
వాడారా ఎన్టెక్?
వాడామండి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు వాడి?
25 రోజులు అవుతుంది.
25 రోజులు అవుతుంది. వాడినాక, వాడక ముందు, వాడిన తర్వాత అసలు ఏం గమనించారు మీరు?
బాగా గ్రీనిష్గా వానకు తలకి ఎరుపు ఉందండి చేను, ఎరుపు ఉంది, పండాకు కూడా ఉంది. వాడినాక నలుపు వచ్చింది బాగా, ఏరు వ్యవస్థ బాగా వచ్చింది.
బాగా నలుపు అంటే ఎరువు వ్యవస్థ వచ్చిందని మీరు ఎట్లా అబ్జర్వ్ చేశారు?
మేము అరక గుంట గొర్రు తోలుతుంటే పీసులు పీసులు చిట్టమ్మట ఆపడ్డాయి.
ఇప్పుడు మీరు వాడి 20 రోజులు అవుతుంది అన్నారు కదా, మొన్న 10 రోజుల కిందట గట్టి వర్షాలు పడ్డాయి, 3 రోజులు 4 రోజులు.
పడ్డాయి.
అప్పుడు మీ తోట ఏమైనా దెబ్బతిన్నదా? పండాకు లాంటి సమస్య ఏమైనా వచ్చిందా?
తినలేదండి. లేదు లేదు, నలుపు ఎరగట్ల, నలుపు మీద బాగానే ఉంది.
నలుపు మీద బాగానే ఉంది. ఇప్పుడు మీరు కొమ్మకుళ్ళుడు వచ్చిందా మీ దానికి?
రాలేదండి. రాకపోయినా ఒక్కసారి మీరు తెగులు మందు ఒక్కసారే కొట్టాం.
తెగుల మందు ఒకటేసారి కొట్టారు, అయినప్పటికీ మీకు కొమ్మకుళ్ళుడు ఉధృతి అంతేం లేదు, పండాకు ఉధృతి కూడా లేదు.
లేదు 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 లేదు,
ఇప్పటికి వాడి 20 రోజులు అవుతుంది, అయినా నలిపిరగల.
ఎరగల. బాగానే ఉందండి.
వేరే రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చండి, వాడుకోవచ్చు.
సరే అండి, ఓకే, ధన్యవాదాలు.
సరే అండి, thank you.
ఆయన కంపెనీ ఎంప్లాయ్ అని ఆయన చెప్పడం కాదు, మేము ఇప్పుడు వచ్చేటప్పుడు మునారా ఇది ఎన్టెక్ వాడిన 2-3 తోటలు చూసాము. అందులో ఒక రైతు దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాము. కంప్లీట్గా అది వాడి ఇప్పటికీ 25 రోజులు అవుతుంది, కంప్లీట్గా నలుపు ఉంది. ఆయన ఎలాంటి తెగులు మందు కూడా వాడలేదు పండగ గురించి, మంచిగా నలుపు ఉండి మొక్క కూడా క్వాలిటీ ఉంది. ఆ రైతు ఫీడ్బ్యాక్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాము, మీరు చూసుకోవచ్చు. మరిన్ని మీకు ఈ ప్రోడక్ట్ గురించి వివరాలు తెలియాలంటే కింది నెంబర్కి సంప్రదించండి, లేకపోతే కామెంట్ రూపంలో కానీ కామెంట్ చేయండి, మీకు ఆ ప్రోడక్ట్ గురించి వివరాలు చెప్పడం జరుగుతుంది. ఈ ఉత్పత్తి మీ ఏరియాలో లేకపోయినా మమ్మల్ని సంప్రదించండి, మేము పార్సల్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు.
సో thank you అండి.